ఈ ఉదయకాల సమయంలో వాక్యాన్ని వింటున్న మీకంతా నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. మరి ఈ సమయంలో మనం గమనించినట్లయితే చాలామంది జీవితాల్లో మరి ఏదైనా ఒక పని చేయమన్నా చేయాలి అని అనుకున్న ప్రతి మనిషి కోరుకునేది ఏంటంటే నన్ను ఎవరో ఒకరు వెనుకుండి ప్రోత్సహించాలని, ఎవరు నన్ను ప్రోత్సహించేవారు లేరని ప్రతినిత్యం కూడా బాధపడుతూ ఉంటారు. ప్రోత్సాహం అంటే ఏంటో మీకు తెలుసు, కనుక దాన్ని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరో ఒకరు మనల్ని వెనుకుండి నాకు ఎవ్వరు ఎంకరేజ్ చేసేవాళ్ళు లేరని, నన్ను ఎవ్వరు ప్రోత్సహించేవాళ్ళు లేరు, లేదు ఒక మంచి పని చేస్తున్నావు అనుకుంటాం మనసులో, ఏంటో తెలుసా, నాకు ఎవరు కూడా మరి ప్రోత్సహించేవారు లేరని, అంటే ఎవరు నన్ను ప్రోత్సహించడం లేదని చాలా దిగులు పడుతూ బాధపడుతూ ఉంటాం. కనుక ఉదయకాలాన్ని నేను అంటాను, లోకంలో ఉన్నటువంటి ఏ మనిషి మనల్ని ఎంకరేజ్ చేసినా చేయకపోయినా, అదే ఒక మంచి పని చేసేటప్పుడు ఎవరైనా మనకి కనుక ఆ వెనక ఎంకరేజ్మెంట్ లేకపోతే చాలా దిగులు పడిపోతూ ఉంటాం. అరే నువ్వు మంచి పని చేస్తున్నావు అని అనేవాళ్ళు ఎవరు లేరే అని చాలా బాధపడుతూ ఉంటాం. కానీ నేను అనేది ఏంట నేను అనుకునేది ఏంటంటే ఎవరైనా మనల్ని ఎంకరేజ్ చేయట్లేదు ఈ లోకంలో మనుషులు అని అనుకోవడంలో చాలా తప్పు. ఎందుకంటే వాళ్ళ నుంచి ఎంకరేజ్ ఎక్స్పెక్ట్ చేయటం అనేది చాలా పొరపాటు. ఎందుకంటే ఈ లోకంలో ఎవరు కూడా ఒక వ్యక్తిని తన మాటలతో ఒకవేళ ప్రోత్సాహం చేస్తారేమో కానీ మనసులో మాత్రం, అంటే ఎవరైనా ఒక మంచిగా వెళ్తున్నారు, ఆశీర్వదించబడ ఆశీర్వదించబడాలి అని మీకు అర్థం అవ్వాలంటే, ఎవరైనా ఒకళ్ళు స్నేహితుడు ఉన్నాడు అనుకోండి, అరే నీకు కనుక మంచి మంచి ఉద్యోగం వచ్చిందంటే అప్పుడు నిన్ను చూసి ఆనందించే వాళ్ళు నేను మొదట ఉంటానురా, నువ్వు మంచిగా ఉండాలిరా అని అంటారు. కానీ నన్ను అడిగితే అతనికి కనుక ఉద్యోగం వచ్చిందంటే ముందుగా ఈ మనసులో అనుకునేది ఏంటంటే మహాకుళ్ళు పడిపోతాడు నిజంగా చెప్పాలంటే. ఇంకోటి ఏమంటాడంటే పక్కకు పోయి, ఆడికి ఉద్యోగం వచ్చిందంటే ఆ పరిస్థితులు వేరుగా ఉన్నాయి, నీ తెలియదులే అంటాడు. వాడికి వచ్చింది వాడి కష్టం కష్టాన్ని బట్టి వచ్చినా కూడా వాడికి ఉద్యోగం వచ్చినా ఆ పరిస్థితులన్నీ వేరులే, నీ తెలియదులే ఎలా వచ్చిందని ఇంకా ఎలా మాట్లాడతాడంటే అతనే శత్రువుగా మారేది. అది మనుషుల యొక్క ఎంకరేజ్మెంట్. మనం అనుకుంటాం మనల్ని ఎవరైనా కనుక కొంచెం ఎంకరేజ్ చేస్తుంటే అబ్బా నాకెంత ప్రోత్సాహం ఇస్తున్నారు వీళ్ళు అనుకుంటారు, అది కావాలని మనం కోరుకుంటాం. కానీ బైబిల్ ఒక మాట సెలవిస్తుంది, మనం చూద్దాం. యెషయా ప్రవచన గ్రంథం అరవై నాలుగవ అధ్యాయం ఏడవ వాక్యాన్ని మనం చూసినట్లయితే, యెషయా గ్రంథం అరవై నాలుగవ అధ్యాయం ఏడవ వాక్యంలో ఆ రెండవ భాగంలో మనం చూస్తే, తన్ను తాను నిన్ను ఆధారము చేసుకొనుటకై తన్ను తాను ప్రోత్సహి ప్రోత్సాహపరుచుకొను వాడొకడునూ లేడు. నిన్ను ఆధారము చేసుకొనుటకై తన్ను తాను ప్రోత్సహించు కొను వాడెవడును లేడు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. అంటే చూడండి, ఎవరికి వారు అంటే ఎవరో ప్రోత్సాహాన్ని నువ్వు కోరుకోవడం కాదు. ఈరోజు ఉదయకాలం తెలుసుకోవాల్సింది ఏంటంటే నిన్ను నీవే ప్రోత్సాహపరుచుకోవాలి. ఒక మంచి పని చేయాలి, లేదా నువ్వు దీవించబడాలి అన్నా మరి ఒకటైనా మరొకటైనా నీ ప్రతి పనిలో నువ్వు చేయాల్సింది ఎవరో నిన్ను ప్రోత్సహించడం కాదు. ఇంట్లో వాళ్ళు, భర్త కావచ్చు, భార్య కావచ్చు, బిడ్డలు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, ఎవరో ప్రోత్సాహం కాదు, నిన్ను నీవే ప్రోత్సాహపరచుకోవాలి. అంతేకాదు, అయితే ఈ మాట విన్నప్పుడు చా మనుషులందరూ కూడా ఇలాగే ఎవరికాళ్ళు ప్రోత్సహించుకుంటున్నారు కదా అంటే, నేను అనేది ఏంటంటే ఈ ప్రోత్సాహం ఎలాంటిదంటే మనుషులు ఎవరికి వారు ప్రోత్సహించుకుంటూ ఉంటారు, ఎవరికి వాళ్ళే వాళ్ళని వాళ్ళు ఎంకరేజ్ చేసుకుంటూ ఉంటారు. కానీ ఎలాంటిదంటే అది మీకు అర్థమవ్వాలంటే మనుషులు ఎలా ఉంటారంటే, మరి నాకున్నటువంటి నాకు ఒక మంచి ఉద్యోగం ఉంది, ఏదైనా కష్ట సమయం వచ్చింది, ఇబ్బంది కలుగుతుంది, అప్పుడు వాళ్ళని వాళ్ళు ఎలా ప్రోత్సహించుకుంటారంటే, నాకు ఒక ఉద్యోగం ఉంది కదా, లేకపోతే నాకు ఒక పలానా పలానాది ఉంది అంటే ఈ ఈ ఈ లక్ష అయిపోయినా నా వెనక నా ఒక పది లక్షలు ఉన్నాయి కదా, లేకపోతే ఈ స్థలం అమ్మినా ఇంకొక స్థలం ఉంది కదా, లేకపోతే ఈ ఇది లేకపోతే అది ఉంది కదా అన్నట్లు మరొక దాన్ని చూసుకొని మరొక దాన్ని చూసుకొని వాళ్ళ నాళ్ళు కొంచెం ప్రోత్సహించుకుంటారు. మీకు అర్థం అవ్వాలంటే నేను అంటాను, ఈ ఉదయకాలంలో ఒకవేళ ఈ లోకపరంగా ఉన్న వాటిని బట్టి మనం ప్రోత్సాహం తీసుకుంటే మనం దిగజారిపోతామేమో, కానీ ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, నిన్ను ఆధారం చేసుకొనుటకై తనను తాను ప్రోత్సహించుకుని వాడొకడును లేడు అనే మాటకు అర్థం ఏంటంటే, మనల్ని ప్రోత్సహించాలి అని అంటే మనకంటూ ఒక వ్యక్తి ఒక ఆధారం ఉండాలి. ఆ ఆధారం ఏమై ఉండాలి? ముందుగా మనల్ని మనం ప్రోత్సహించుకోవాలి. అయితే మనల్ని మనం ప్రోత్సహించుకొనుటకు మనకు ఒక ఆధారం ఉండాలి. ఆ ఆధారం అనేది ఈ లోకపరంగా నీకు కలిగి ఉన్న వాటిని బట్టి నువ్వు ప్రోత్సాహం తీసుకుంటే నీవు కింద పడిపోవచ్చు, కృంగిపోవచ్చు. కానీ నీవు ఆధారం చేసుకున్నట్టుకు నిజమైన ఆధారం ఏదైనా ఉంది అని అంటే అది దేవుణ్ణి బట్టి ఎవరైతే ప్రోత్సాహ ప్రోత్సాహపరుచుకుంటారో వాళ్ళ యొక్క వాళ్ళని వాళ్ళు ఎప్పుడు కూడా విజయాన్ని పొందుకుంటారు, అపజయాన్ని చవిచూడరు. వాళ్ళ జీవితంలో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుణ్ణి బట్టి ప్రోత్సాహపరుచుకోవాలి. మొదటిది, మనుషుల యొక్క ప్రోత్సాహం కొరకు నువ్వు ఎదురు చూడకూడదు. మనుషులు నిన్ను ఎంకరేజ్ చేయాలని కోరుకోకూడదు. నీవు దే నిన్ను నీవే ప్రోత్సాహపరుచుకోవాలి. అయితే నీ ప్రోత్సాహం ఏంటి? నీకున్నటువంటి సోర్సెస్ని బట్టి కాదు. ఒకవేళ అయ్యి నువ్వు నా నమ్ముకున్నావు, నీకున్న వాటిని బట్టి నువ్వు ఆధారం చేసుకుంటా అయ్యి ఒకవేళ ఉండొచ్చు, రేపటి రోజు లేకపోవచ్చు. కానీ నీ ప్రోత్సాహం దేవుణ్ణి బట్టి అయినప్పుడు ఆయన ఎన్నడైనా కదిలిపోతాడు మన దగ్గర నుంచి. ఎన్నడూ కూడా తరగని సంపద మన దేవుడు కనుక ఎవరైతే దేవుణ్ణి ప్ర దేవుణ్ణి బట్టి ప్రోత్సాహపరచబడతారో వాళ్ళు ఎన్నటెన్నటికి ఓడిపోక దీవించబడతారు. బైబిల్ గ్రంథంలో మనం చూస్తాము ఒక చక్కటి మాట. కీర్తనల గ్రంథం నూట నలభై ఆరవ కీర్తన ఐదవ వచనంలో మనం చూసినట్లయితే చక్కటి మాట వ్రాయబడి ఉంది. ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకుంటాడో వాడు ధన్యుడని దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఒక చక్కటి ఆ మాటను మనం చూసాము. కనుక మనం చూసినట్లయితే బైబిల్ గ్రంథంలో కొన్ని విషయాలు నేను రెఫరెన్స్లు చెప్పను, కానీ బైబిల్ గ్రంథంలో మనం చూస్తాము కోరహు కుమారుల గురించి మనం చూస్తే వాళ్ళ జీవితాన్ని మనం చూసినప్పుడు వాళ్ళ జీవితాల్లో కూడా భయంకరమైనటువంటి మరణపు అనుభవాలు, మరణం సమీపించినప్పుడు భయంకరమైనటువంటి అనుభవాలు, కృంగిపోయి ఇంకెలాంటి ఆశ లేని స్థితిగతుల్లో కూడా వాళ్ళు ఒక మాట అంటారు. మన ఈ మధ్య కూడా ఆ మాట మనం విన్నాము, నా ప్రాణమా ఎలా కృంగి ఉన్నావో అంటే ఒక మాటలో చెప్పాలంటే ప్రాణాన్ని వాళ్ళు ఎంకరేజ్ చేసుకు తమను తామే ఎంకరేజ్ చేసుకుంటున్నారు. ప్రాణంతో చెప్తున్నారంటే ఎవరో వచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేయట్లేదు. కృంగిపోయిన సమయంలో, కష్టస్థితిలో ఉన్నప్పుడు కోరహు కుమారులను చూసి మరణకరమైన అనుభవాలు వాళ్ళు దిగజారిపోయినప్పుడు వాళ్ళని వాళ్ళే ఎంకరేజ్ చేసుకుంటూ అంటారు కదా, ప్రాణంతో కమాన్ ప్రాణమా అన్నట్లుగా, నువ్వు భయపడుతున్నావు, ఎందుకు భయపడుతున్నావు, దేవుని యందే నువ్వు నిరీక్షణ ఉంచమని తమ ప్రాణముతో వాళ్ళు ఎవరో వచ్చి వాళ్ళని ఏమో ఎంకరేజ్ చేయాలి. ఈ రోజున చాలామంది వాళ్ళు మమ్మల్ని బలకరించట్లా, వీళ్ళు బలకరించట్లా. మీకు అర్థం అవ్వాలంటే ఈ భాషలో చెప్పాలి, ప్రోత్సాహం అంటే అర్థం కాదు, కానీ వాళ్ళు వీళ్ళు బలకరీట్లా, మమ్మల్ని వచ్చి ఎవరు ఆదరించట్లా, మమ్మల్ని లేవండి అని ప్రోత్సహించట్లా. కోరహు కుమారులు వాళ్ళ ప్రాణంతో వాళ్ళే చెప్పుకుంటున్నారు. కానీ ఒక మాట అంటున్నారు, దేవుని యందు నువ్వు నిరీక్షణ ఉంచమని తమ ప్రాణంతో చెప్పుకొని వాళ్ళు ప్రోత్సాహపడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. అలాగునే కీర్తనలు నలభై రెండవ కీర్తన ఐదవ వాక్యంలో కూడా దావీదు ఆ మాట మనం చూసాం. అలాగునే దావీదు మహారాజును మనం చూసినప్పుడు దావీదు దావీదు జీవితంలో కూడా భయంకరమైన స్థితిగతుల్లోనికి వెళ్ళిపోయినప్పుడు మనం ఒక భయంకరమైన సంఘటన మనం చూస్తాం. దావీదు జీవితంలో శత్రువులంతా వచ్చి తనను నమ్ముకున్న వారు తన తన భార్యల్ని, తన బిడ్డల్ని, అలాగే తనను నమ్ముకున్న వారి జీవితాల్లో కూడా వాళ్ళందరి భార్యల్ని వాళ్ళంతా తీసుకెళ్ళినప్పుడు అప్పుడు దాకా తనతో ఉన్న వారంతా కూడా దావీదుకు విరోధంగా లేచి ప్రాముఖ్యంగా దావీదుకి రాళ్ళు రువ్వుతూ దావీదు జీవితంలో మరి ఎంతో విరోధులుగా మార్చబడిన ఆ సమయంలో కూడా దావీదు ఒక చక్కటి మాట బైబిల్ గ్రంథంలో మనం చూస్తాము. దావీదంట తన దేవుని బట్టి, ఎవరిని బట్టి? తన దేవునిని బట్టి ధైర్యపరచబడ్డాడని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. అంటే పూర్తిగా నిరీక్షణ కోల్పోయి అసలు కష్టస్థితిలో ఎవ్వరు కూడా దావీదును ఆ సమయంలో ప్రోత్సహించలే. దావీదు మాత్రమే తనంతట తానే తనను ప్రోత్సహించుకున్నాడు. ఎవరిని బట్టి అంటే దేవునిని బట్టి అనే ఒక చక్కటి మాటను మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఈ ఉదయకాలపు వేళ ఈ మాటలు వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఈ రోజున అంతేకాకుండా దావీదు ఒక రోజున అంటాడు కదా, కీర్తనల గ్రంథం పద్దెనిమిదవ కీర్తన ఇరవై తొమ్మిదవ వాక్యంలో కూడా మనం చూస్తాము, నీ సహాయం వల్లనే నేను సైన్యాన్ని జయిస్తాను, నా దేవుని సహాయం వల్ల నేను ప్రాకారమును దాటుదును అనే ఒక చక్కటి మాటను మనం చూస్తూ ఉన్నాం. కనుక ఈ ఉదయకాలపు వేళ దావీదు జీవితంలో కలిగినటువంటి కష్టస్థితిలో దావీదు ప్రాణంతో చెప్పట్ల. ఏమన్నా తెలుసా? కోరహు కుమారులు చెప్పారు, దేవుణ్ణి బట్టి నువ్వు ధైర్యంగా ఉండని. దావీదు కష్టస్థితి వచ్చినప్పుడు ప్రాణంతో ప్రాణమ ఎందుకు కృంగిపోతున్నావు, నువ్వు ఎందుకు భయపడుతున్నావు? గొల్యాతుని జయించాను, ఎలుగుబంటిని జయించాను, పలానది జయించాను, ఇది కూడా నేను అంటే నన్ను బట్టి నేను జయిస్తానని చెప్పుకోవట్లా, నా దేవుని యొక్క సహాయం వల్లే నేను ఇది చేస్తానని ఆ పరిస్థితుల మధ్యలో కూడా దావీదు అన్నట్లుగా మనం చూస్తాము. అంటే దే వారిని వారు ప్రోత్సహించుకున్నారు దేవుని బట్టి మాత్రమే భక్తులు. హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాదు దైవజనుడైన పౌలును మనం చూస్తే తన శరీరంలో అనేకమైన రుగ్మతలు, గతంలో కూడా మనం విన్నాం అనేక మార్లు. ప్రతిరోజు స్వస్థత ప్రార్థనలు చేసేవాడు, వాళ్ళందరూ స్వస్థత పడేవాళ్ళు. కానీ ఈయనకి మాత్రం ఆయన శరీరంలో ఉన్నటువంటి బలహీనత అలాగే ఉండేది. ఆ సమయంలో ప్రార్థన ముగించుకొని మీటింగ్ ముగించుకొని ఇంటికి వెళ్ళి రూమ్లోకి వెళ్ళగానే సైతానుగాడు వచ్చేవాడేమో, పౌలా అందరినీ ద్వారా స్వస్థత పొందుకున్నారు కదా, నీ నీడ పడితేనే స్వస్థతలు కలిగిన, నీకు మాత్రం స్వస్థతలు నీడ పడితే, అలాగే ఆయన ఖర్చీఫ్లో స్వస్థత, ఆయన అలాగే ఆయన నీడ పడితే ఆయన మాట చేత ఎంతోమంది స్వస్థపడ్డారు. కానీ ఈ శరీరంలో బలహీనత పోవట్లా, ఎంతో కృంగిపోయి ఉంటాడు. అయితే పౌలు అంటాడు ఒకే మాట, నేనెప్పుడు బలహీనుడునో అప్పుడే నేను బలవంతుడని సాతానుని జయించినట్లుగా మనం చూస్తున్నాం. కారణం తనను తాను ప్రోత్సాహపరుచుకున్నాడు, కృంగిపోలేదు. నిజమే కదా, నాకు స్వస్థత కలగట్లేదు, నాదేంది ఇలా అయిపోతుందని కృంగిపోలే. తన దేవుణ్ణి బట్టి అంటాడు ఒకటే, నేనెప్పుడు బలహీనున్నో అప్పుడే నేను బలవంతుడిని. ఈ రీతిగా భక్తులను మన మాదిరిగా తీసుకొని ఈ ఉదయకాలాన నన్ను ఎవ్వరూ ప్రోత్సహించట్లేదండి, నేను ఎంత మంచి పని చేస్తున్నాను, కుటుంబం కొరకు ఎంత ప్రయాసపడుతున్నాను, లేకపోతే బిడ్డల కొరకు చేస్తున్నాను, నన్ను ఎవ్వరు గుర్తుపట్టట్లేదు అని, నన్ను ఎవ్వరు ఎంకరేజ్ చేయట్లేదు. ఎక్కువగా చాలామంది జీవితాల్లో మనుషుల యొక్క ప్రోత్సాహం కోసం అలాగే కూర్చొని ఉంటారు. వీళ్ళకి ఎలాంటి బ్యాచ్ అంటే ఇది సోమరి బ్యాచ్. వీళ్ళు ఏంటంటే మనుషులు వచ్చి ఆహా నువ్వు మంచి పని చేస్తున్నావా చెయ్యి అని చెప్పి వీళ్ళు ప్రోత్సాహపరచకపోతే వీళ్ళు పని చేయరు. కాబట్టి ఇది కాదు, నిన్ను నీవే ప్రోత్సహించుకోవాలి. ఏ ఏ సమయంలో కష్టస్థితిలో మరణం సమీపించిన, భయంకరమైన కష్టాలు సమీపించిన భక్తులు వీళ్ళంతా కూడా వాళ్ళు వాళ్ళే ప్రోత్సహించుకొని ముందుకు వెళ్ళిపోయారు. ఎవరిని బట్టి ఎవరిని బట్టి అంటే వాళ్ళకున్న సోర్సెస్ని బట్టి కాదు, అవి ఉండవచ్చు లేకపోవచ్చు, వాటిని బట్టి కాదు, దేవునిని బట్టి మాత్రమే, తన దేవుడైన యెహోవాని బట్టి. హల్లెలూయా. కనుకే వారిని దేవుడు రాజరికపు అనుభవాల్లో దేవుడు నిలబెట్టాడు. కనుక మన దేవుడు ఎవరో, నువ్వు నువ్వు ఆరాధించే దేవుడు ఎవరో నీకు తెలియాలి. ఆయన ఎవరంటే బలహీనమైన వారిని, కృంగిపోయిన వారిని. చూడండి, లోకస్తు లోకపు ప్రోత్సాహం ఏంటో మనం ప్రారంభంలోనే విన్నాం. వాళ్ళు ఎలా ఏమన్నాడు, అరే ఉద్యోగం నీకు వస్తే నేను సంతోషపడతాను అన్నాడు. కానీ అతనికి ఉద్యోగం వచ్చిన తర్వాత వాడికి ఉద్యోగం ఏంటో వచ్చిందో నాకు తెలుసురా, మీకు తెలియదు కానీ నాకు తెలుసు అంటున్నాడు. అలాగే అంటే లోపల ఏముంది, కుళ్ళు ఉంది. అంటే మనుషుల ప్రోత్సాహం ఎలాంటిదంటే పై పై మాటలే, కానీ వాళ్ళు ప్రోత్సహించేది వాళ్ళు మనం దీవించబడితే తట్టుకోలేరు. కానీ దేవుని ప్రోత్సాహం ఎవరికి కలుగుతుందంటే కృంగిన వారిని, బలహీనుల్ని, మీకు అర్థం అవ్వాలంటే ఒక రోజున యేసయ్య నీళ్ల మీద నడిచిన సందర్భం మనకు బాగా తెలుసు. శిష్యులంతా భయపడుతున్నారు భూతమని, కానీ ఆ సమయంలో శిష్యులారా నేనే భయపడకుడని చెప్పినప్పుడు పేతురు అంటాడు, వావ్ అని చెప్పి, దేవా నేను నీతో కూడా నడుస్తానయ్యా అంటే యేసయ్య ఏమనాలి? అరే రే నువ్వు పేతురు నువ్వు ఎలా ఆలోచిస్తావు, నేను మాత్రమే నీళ్ళ మీద నడవాలి, నాకు మాత్రమే పేరు రావాలి, you can't, నువ్వు నువ్వు నడవలేవు అనలా, నువ్వు నువ్వు చేయలేవు అని అనలా. ఏమన్నాడు తెలుసా? You can do it అని కమాన్ అన్నాడు. పేతురుని ఏమన్నాడు? నువ్వు చేయగలవు, వచ్చేసే అని చెప్పేసి దేవుడు ప్రోత్సహించినట్లుగా మనం చూస్తాం. అవునా కదా? నేను చెప్పేది అబద్ధమా? పేతురుతో దేవుడు, నువ్వు నడిచేదేంది పేతురు, నేను కదా నీళ్ళ మీద నడవాలి, నీ వల్ల కాదు అనలా. దేవుడు అతనిని చూసి, ఆయన ఎవరండి? దేవాతి దేవుడు, ఒక నర నరమానవుడు చూసి ఆయన చేసే కార్యాలు చేస్తానంటే దేవుడు ఏం చేశాడు? నా అసాధ్యమైన వాటిని ఆధారము లేని స్థితిలోనే, ఆ పేతురు నడవడానికి ఏమైనా ఆధారం ఉందా? కానీ ఆధారం లేనప్పుడే దేవుణ్ణి బట్టి అతను ప్రోత్సహించబడి, మన దేవుడు ఎవరంటే అలాగా మనల్ని ప్రోత్సహించే దేవుడు. హల్లెలూయా. ఆ నువ్వు ఇది చేయలేవు, నీ వల్ల కాదు అని అనేవాడు కాదు, నన్ను బట్టి నువ్వు ప్రోత్సాహం తీసుకోవాలనుకుంటున్నావు కనుక నేను నీకు సహాయం చేస్తాను, వచ్చేయ్ అన్నాడు. కనుక అన్నప్పుడే దేవుడు పేతురు ఆశని తీర్చి నడిపించిన దేవుడు. ఇంకొక మాట నేను చెప్తాను, బైబిల్ గ్రంథంలో ఒక చక్కటి మాట వ్రాయబడి ఉంది. పురుగు వంటి యాకోబు స్వల్ప జనమగు ఇశ్రాయేలు, నే నేను నిన్ను ఎలా చేస్తానో తెలుసా? మరి క్రొత్తదైన నురుపిడి, పదును కలిగిన నురుపిడి మానుగా నేను చేస్తానని. అంటే మీకు అర్థం అవ్వాలంటే పురుగును మనం చూస్తాం చాలా మట్టుకి. కొంతమంది ఆ జీవహింస చేయకూడదని చీమ కూడా చావకుండా నడిచేవాళ్ళు చాలామంది ఉంటారు, అవునా కదా? మనుషుల్ని హింసిస్తారు కానీ చీమలను కూడా చంపరు, అలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. అలాంటిది కానీ మనం ఏదైనా ఒక పనిలో ఉన్నాం, అనాలోచనగానే కావచ్చు, పురుగు వెళుతుంది, అది మనల్ని ఏమీ చేయదు, కానీ ఏం చేస్తాం? పురుగుని నలిపేసేస్తాం. ఎందుకు? అది పురుగు పురుగు కాబట్టి పురుగును పురుగులాగే చూసి పురుగుని నలిపేసేస్తాం. దానితో మనకు అసలు ఏ నష్టం లేకపోయినా చేసేస్తాం. అది మానవ తత్వం, అది అంతే. ఇక అలాంటిది దేవుడు అంటున్నాడు, ఆ పురుగును చూసి పురుగు వంటి ఆ పురుగు నేను నిన్ను ఎలా చేస్తానో, అది ఎవరో కాదు, పురుగులు కాదు, మనమే పురుగు లాంటి వాళ్ళం. పురుగు వంటి యాకోబు అంటే మనమే. అదిగో పురుగు, నేను నిన్ను ఎలా చేస్తానో తెలుసా? క్రొత్తదైన పదును కలిగిన నురుపిడి మ్రానుగా నువ్వు పర్వతాలు నూర్చే విధంగా కొండలను పొట్టుగా చేసే నీ పురుగుని ఆయుధంగా చేస్తా అని అన్న దేవుడు ఈ రోజున మనం చూసినట్లయితే మాలాంటి వాళ్ళు కావచ్చు, కొంతమంది ఉన్నారు, దేనికి ఆయన పని చేయుట కొరకు కాదు, దేనికి పనికి రాని మా పాత్రులమైన మమ్మల్ని దేవుడు జ్ఞాపకం చేసుకుని రోజున ఈ రీతిగా ఆయన సేవలో వాడుకుంటూ ఉన్నాడంటే ఎవరి ప్రోత్సాహమో కాదు ఇది. అలాగే చెప్తున్నా కదా, అనుకుంటారు కొన్న నా మట్టుకు నేను చెప్పగలను, ఏదో సేవ నేపథ్యం కలిగిన కుటుంబంలో నుంచి వచ్చి చెప్తున్నటువంటి మాటలు కాదు. అలాగుననే అంటే ఆ వా నేపథ్యాన్ని చూసుకుంటే నేను ఈ రీతిగా నేను ఉండను, నా మట్టుకు నేను చెప్తున్నాను. కనుక ఎవరో ప్రోత్సాహం, మనుషుల ప్రోత్సాహం బట్టి, మనకున్న సోర్సెస్ సోర్సెస్ని బట్టి మనం ప్రోత్సాహపరచబడితే పడిపోతాం. దానివల్ల మనకు ఒక రోజు ఉండొచ్చు, ఇంకో రోజు లేకపోవచ్చు. మనల్ని ప్రోత్సాహపరిచే వాళ్ళు ఎవరు ఉండరు కూడా. దేవుని యొక్క పని చేయాలన్నా, మనం ఏదైనా ఒక మంచి కార్యం చేస్తున్నా మనల్ని ప్రోత్సహించే వాళ్ళు ఎవరు ఉండరు. మనుషులు మనల్ని కృంగదీస్తారు. ఎప్పుడైతే మనము మనల్ని మనమే ప్రోత్సాహపరుచుకొని, ఎవరిని బట్టి, అది కూడా దేవునిని బట్టి మన ప్రోత్సాహం పరచబడినప్పుడు మనకు ఆయన తోడై ఉంటాడు. పురుగు వంటి మన జీవితాలని నురుపిడి మ్రానుగాని మనల్ని దేవుడు చేస్తాడు. హల్లెలూయా. ఆ పేతురుని ఎలా అయితే నీళ్ల మీద నేను నడుస్తానన్నప్పుడు శిష్యులంతా చూసి అబ్బో అనుకొని ఉంటారు, అన్ని కామెంట్స్ చేస్తుంటారు తోటి వారందరూ, వీడికి మైండ్ పోయిందో పెద్ద ఏసైలాగా నడుస్తాడంట అని ఎంత అతన్ని చూసి కృంగ వాళ్ళ చూపులకి వెళ్ళి చూస్తుంటే పేతురు ఎన్ని చూసామంటాడు, చూడకుండా ఉండుంటాడు. దిగేటప్పుడు వాళ్ళందరినీ కూడా చూసినప్పుడు కృంగిపోయే కృంగిపోయే పరిస్థితులు కలిగిన అతని ప్రోత్సాహం ఎవరిదంటే యేసుని బట్టి ప్రోత్సహించబడ్డాడు కనుకే నీళ్ల మీద నడవగలిగాడు. కనుక ఉదయకాలపు వేళ ఏదైనా ఒక పని ప్రారంభించాలని నువ్వు ఆశిస్తూ ఉన్నా, లేకపోతే ఈ ఉదయకాలాన ఎవరైనా నిన్ను కృంగదీస్తూ ఉన్న మనుషుల యొక్క ప్రోత్సాహం కొరకు నువ్వు ఎదురు చూడొద్దు. అసలు మనుషులు మనల్ని కృంగదీస్తారు. కనుక ఉదయకాలమున పురుగు వంటి వారిని నురిపిడి మ్రానుగా చేయగలిగిన దేవుడు వీనెవరంటే మనుషులు కృంగిన వారిని, పడిపోయిన వారిని, తక్కువ వారిని, వీళ్ళందరినీ కూడా మన దేవుడు ఏం చేస్తాడంటే వాళ్ళందరినీ కూడా ప్రోత్సాహపరిచే దేవుడు మన దేవుడు. హల్లెలూయా. కేవలం మాటల చేత ప్రోత్సాహం కాదు, ఆయన మనకు అలాంటి శక్తినిస్తాడు. అసాధారణమైన పనులు మన చేత చేయిస్తాడు. శక్తి కలిగిన దేవుడు. మనం బలహీనులు, నేను మాత్రమే చేయాలని ఆయన స్వార్థపరుడిగా ఉండే దేవుడు కాదు. ఆయన అంటాడు కదా, నమ్మితే నాకంటే గొప్ప కార్యాలను మీరు చేస్తారు. హల్లెలూయా. కనుక ఉదయకాలాన్ని ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా కళ్ళు మూసుకొని ఈ యొక్క మాటలను బట్టి చక్కగా కళ్ళు మూసి అందరూ కూడా తీర్మానం కలిగి ఈ రోజున ఎవ్వరు కూడా నిన్ను ప్రోత్సాహపరచట్లేదని, ఎవ్వరు నీకు లేరని, ఒకవేళ మనుషులు ఒకవేళ మాటల చేత నీ వల్ల కాదు, నీకు చేత కాదన్నప్పుడు ఒకవేళ కృంగిపోతూ ఉన్నావా, నా ఎవ్వరు నా వారు కానీ నా ఇంటి వారు కూడా ఆఖరికి నన్ను ఎవరు కూడా ఎంకరేజ్ చేయట్లేదు అని ఒకవేళ నువ్వు అనుకుంటూ మనుషుల యొక్క ఎంకరేజ్మెంట్ కొరకు ఎదురు చూస్తూ ఒకవేళ ఉన్నావా, మనుషులు మనల్ని ప్రోత్సహించరండి, మనల్ని మనమే ప్రోత్సాహపరుచుకోవాలి. అంతేకాదు, అది మన ప్రోత్సాహానికి ఆధారం ఏసైనప్పుడు ఖచ్చితంగా మన జీవితంలో హండ్రెడ్ పర్సెంట్ మనం సక్సెస్ సాధిస్తాం. అంతేకాకుండా నిశ్చయంగా మన జీవితంలో గొప్ప వాటిని మనం చేయగలుగుతాం. మోకరించి కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, నిత్య ఆశ్రయ దుర్గమ, ఈ ఉదయకాలపు వేళ చాలా ప్రత్యేక రీతిలో మీరు మాతో మాట్లాడారు నాయన. చాలామంది జీవితాలలో ఈరోజు నిజమేనయ్యా, నిన్ను ఆధారం చేసుకున్నట్టుకు తనను తాను ప్రోత్సాహపరుచుకున్న వాడు ఎవడునూ లేడని ఒక చక్కటి మాటను మా ముందుకు తీసుకుని వచ్చావు. నిజమేనయ్యా, మా జీవితాల్లో మనుషులుగా మా తోటి వారు, మా ఇంటి వారు, మా స్నేహితులు, మాకు కలిగిన వారు ఎంతోమంది మమ్మల్ని ప్రోత్సాహపరచాలని మేము చేస్తున్న కార్యాలను వాళ్ళు ఎప్పుడైతే ప్రోత్సాహపరచరో, మమ్మల్ని ఎప్పుడైతే వాళ్ళు నాయన ఎంకరేజ్ చేయరో ప్రభా, మాలో ఉన్నటువంటి ఆసక్తిని కోల్పోయి ప్రభా మేము అక్కడే కూర్చొని ఉన్నామయ్యా. కానీ ఉదయకాలపు వేళ మీరు మమ్మల్ని దర్శించారయ్యా. ఆ రోజున పేతురు నీళ్ల మీద నేను నడుస్తానని చెప్పినప్పుడు నాయన అయ్యా ఏ మాత్రం కూడా సందేహించక ప్రభా పేతురుని మీరు బలపరిచారయ్యా. కనుక ఉదయకాలమున తండ్రి పురుగు వంటి మా జీవితాలను నిరుపుడి మ్రానుగా చేయగలిగిన అయ్యా నీవు పురుగుని ఆయుధంగా చేశానని ప్రభా ఎంత చక్కటి మాటలు నాయన ఈ ఉదయకాలమున ప్రభా మీరు మాతో మాట్లాడారయ్యా. ఈ రోజున కృంగిన ప్రతి వారిని లేవనెత్తండి నాయన. ఇదిగో తండ్రి, ఎవరైనా నాయన ఒక మంచి కార్యాన్ని సాధించాలనుకుంటూ మనుషుల యొక్క ప్రోత్సాహం కొరకు ఎదురు చూస్తూ ఉంటే నాయన, ఇదిగో తండ్రి మనుషుల ప్రోత్సాహం కాక మీరు మమ్మల్ని భుజము తడుతున్నారయ్యా. నేను నీకున్నానని చెప్పిన నీ మీద ఆనుకొని నాయన ఇప్పుడే కాదు నాయన, మా జీవితకాలం అంతయు కూడా నాయన మేమేం చేసినా మా ప్రోత్సాహానికి ఆధారం నిన్నుగా చేసుకొని మేము నాయన ముందు కొనసాగునట్లుగా సహాయం చేయమని, మాకు ముందున్న సమయాన్ని అయా నిండారులుగా దీవించమని ప్రత్యేకంగా నా తండ్రి ఇది నాన్న పెళ్లి రోజు కానీ పుట్టినరోజు కానీ ఎవరికైనా ఉంటే వారిని మీరు ఆశీర్వదించండి. ఈ సంవత్సరం అత్యధికమైన విజయాన్ని క్షేమాన్ని వారికి కలుగు చేయండి. ప్రత్యేకంగా ఇది నాన్న అయ్యా ఇదిగో నాయన నూతనమైనటువంటి అయ్యా పెళ్లి రోజున ప్రభ మీరు అయా సంవత్సరాన్ని నూతన దయా కిరీటాన్ని మరి పాస్టర్ నాయన సురేష్ పాస్టర్ గారు వాళ్ళకి అనుగ్రహించి ఉండగా వారిని నిండారులుగా కుటుంబాన్ని దీవించి మెండుగా ఆశీర్వదించమని ప్రార్థిస్తూ సేవ పరిచర్యలు ఇంకనూ ఆశీర్వాదకరంగా నాయన వారిని ముందుకు కొనసాగునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉన్నానయ్యా. ఇది నింపు మెండైన దీవెనతో ప్రతి వారిని నింపి నడిపించమని యేసు నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాను తండ్రి, ఆమేన్. దేవుడు నిశ్చయంగా ఇది మొదలుకొని దేవుని ప్రోత్సాహం చేత మీరు నిశ్చయంగా అదిగో దావీదు అన్నట్లుగా నా దేవుని సహాయం వలన నేను సైన్యమును జయిస్తాను, ప్రాకారాలను దాటుతాను అన్నట్లుగా మీ జీవితంలో అలాంటి గొప్ప ఆ విజయాల్ని ఆ దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్.